మూడోది మహారాష్ట్రకు చెందినటువంటి ఓట్ ఫర్ డెమోక్రసీ అనేది ఒక రిపోర్ట్ ఇచ్చింది ఆ రిపోర్ట్ ప్రకారం పన్నెండు పాయింట్ ఫైవ్ ఫోర్ పర్సెంట్ ఏపీలో ఎక్కువ ఓట్లు లెక్కట్టారండి పోలైన ఓట్లకి లెక్కెట్టిన ఓట్లకి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఫోర్ పర్సెంట్ ఎక్కువ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఫోర్ అంటే చిన్న విషయం కాదు అలాగే పక్కన ఉన్న ఒరిస్సాలో ట్వెల్వ్ పాయింట్ ఫోర్ ఎయిట్ ఎక్కువ లెక్కెట్టారు అని అతను ఒక పెద్ద లిస్ట్ ఇచ్చారు అది ఎవరి ఓట్ ఫర్ డెమోక్రసీ ఈ ఫుల్ సర్క్యులేట్ అవుతుంది ఇది అబద్ధంతో వెంటనే దాన్ని బ్యాన్ చేయాలి వెంటనే చర్య తీసుకోవాలి ఆంధ్రాలో పన్నెండు పాయింట్ యాభై నాలుగు ఎక్కువ పెట్టారని చెప్పి అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఇందులో ఎక్స్పర్ట్ ఎందుకంటే ఫస్ట్ ఆయన ఈవీఎంలు తప్పు అని చెప్పింది ఆయనే ఆయన దీన్ని క్లియర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది లేదా ఓట్ ఫర్ డెమోక్రసీ వాళ్ళు బాబస్ వాళ్ళు ఉత్తరం ఇవ్వబెడుతూ ఉంటాడే నేను చూశాను వాళ్ళ పేర్లు అందరూ ఎవరో ఉన్నారు అదంతా చాలా పెద్ద రిక్రూటెంట్ పెరేశారు మరి ఎందుకు ఎలా పెడుతున్నారని ఇంకో విషయం నిన్న బాల్లేని అతను వేసినటువంటి పిటిషన్లో ఇప్పుడే దేశాయ గారు పంపాడు నాకు దేశాయ గారు పంపిన దాని ప్రకారం చీఫ్ ఎలక్టోరియల్ ఆఫీస్ మీనా గారు ఇరవై ఆరు ఆరు ఇరవై ఇరవై నాలుగు నాడు ఒకటి ఇచ్చారు అది అందరికీ కూడా తిరుగుతోంది మీకు కాదంటే పెడతాను నేను దాంట్లో ఆయన చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ ఆయన ఏమి ఇచ్చాడు ఇవన్నీ కూడా కౌంటింగ్ అని పది రోజుల్లో మొత్తం డిస్టార్జ్ ఏమన్నారు అప్పుడే ఇరవై రోజులు అయింది ఇరవై ఆరో తారీఖు ఇచ్చాడు ఆయన అప్పుడే ఇరవై ఆరు ఇరవై రోజులు అయింది ఇంకా ఇందులో డిస్ట్రాయ్ చేయలేదు వెంటనే అన్ని డిస్ట్రాయ్ చేయండి అని చెప్పి అది ఇచ్చాడు అది పంపిస్తారు చూసినా ఆశ్చర్యపోయింది దేశాయని ఇదేంటండి ఇదేంటని అని వెంటనే దేశాయ్ యాక్ట్ తీసి పంపించాడు సెక్షన్ ఎయిటీ వన్ ఆఫ్ ది రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ ఇక్కడ అదే ఇక్కడ వచ్చి కూర్చుని రాసుకున్నది ఆయన ఇందులో పంపించాడు వాట్సాప్ లో దాని ప్రకారం నలభై ఐదు రోజుల వరకు అది సురక్షితంగా పెట్టించాలి ఎందుకంటే ఎలక్షన్ పిటిషన్ అమలు చేస్తాడేమో ఎలక్షన్ పిటిషన్ వేసేటప్పటికి అన్ని కూడా సురక్షితంగా ఉండాలి ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఇచ్చింది యాక్ట్ మీకు గుర్తుందా జక్కంపూర్ రామ్మోహన్ రావు గెలిచినప్పుడు వడ్డీ వేరే తర్వాత కోర్టుకి వెళ్ళాడు కోర్టుకు వెళ్తే అన్నాడు పెట్టింది మూడేళ్ళ తర్వాత కౌంటింగ్ చేశారు మూడేళ్ళ ఆయన ఫార్టీ ఫైవ్ డేస్ కాలు రోసం పట్టకుండా కోర్టుకి వెళ్ళిపోయాడు కానీ యాక్చువల్గా నిధుదాలు పడి ఆరు గలపడి మూడేళ్ల తర్వాత కౌంటింగ్ చేశారు చేస్తే ఆరు వందల యాభై ఏడు వందల ఓట్లతో దగ్గర్రా రామ్మోహన్ రావు అనుకున్నది రెండు వందల రెండు వందల యాభై ఓట్లు కాదు తప్పు ఇవి ఇతను నెగ్గిలిన మూడు వందల నలభై ఓట్లతో వచ్చింది చెట్మెంట్ ఇక అసలు మీరు పదివేలు మొత్తం డిస్ట్రాయ్ చేసే అంటే ఇంక ఎలక్షన్ పిటిషన్ ఏమైనా అసలే అసలు డిస్ట్రాయ్ చేసేటువంటి కంప్యూటర్ ఆన్లైన్ ఇప్పుడు దానికి ఏమైనా పోలేదు మీరు రెండు మాక్ పోలింగ్ పెడతా ఉన్నాం మాక్ పోలింగ్ అంటే మనం అందరం అండి ఇక్కడ చెప్పు ఇక్కడేమో చెప్పాలి మేము ఇదిగోనండి మేము సైకిల్ కొడుతున్నాం మేమేమో ఫ్యాన్కి కొడుతున్నామని రాసుకుంటారు అక్కడికి వెళ్ళి మనం సైకిల్కి ఫ్యాన్ కొట్టాలి చూపిస్తారు ఇక చూడండి మీరు చెప్పినట్లు పన్నెండు మంది సైకిల్ కొడతా ఉన్నారు పన్నెండే వచ్చాయి ఎనభై మందికి ఫ్యాన్ కొడతా ఉన్నారు ఎనిమిదే వచ్చాయి ఇది చేస్తారు పిలిచి మాక్ పోలింగ్ అని ఇప్పుడు మాక్ పోలింగ్ అంటే అది ఇంకేముంది మాక్ పోలింగ్ కూడా కావాలి ఆవిడ పోలింగ్ ఏంది కావాలని ఆ చిన్న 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 స్లిప్పులు వస్తాయి ఆ స్లిప్పులు ఎందుకు ఇలాంటి కంటింజెన్సీకాయ ఇలాంటిది ఏమైనా వచ్చినప్పుడు స్లిప్పులు ఎక్కడానికి అసలు టెస్టా చేస్తే చెప్పారు అసత్య ప్రచారం అని చెప్పవలసింది ఎవరంటే దీని మీద ఎక్స్పర్ట్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కెపాసిటీ ఉంది ఎందుకంటే ఆయన ఇంతకు ముందు కంటెక్ట్ చేశారు పాపం ఆయన ఎవరినో ఒక ఆయన్ని అరెస్ట్ చేసి జైల్లో కూడా పెట్టారు ఒక ఈవీఎం మిషన్ సంపాదించాడు ఆయన పేరు ఇది తప్పు ఆర్గనైజేషను ఇలాంటి అన్నక అపోహల్ రేకెత్తించి ప్రజల్లో ఓటుకు వచ్చినట్టు చేస్తున్నారు అని చెప్పండి అలాగే ఇది క్లియర్గా రిప్రజెంటేషన్ యాక్ట్ ప్రకారం నలభై ఐదు రోజులు ఉంచాలంటే ఇరవై ఆరో తారీఖు అంటే నెల నెల కూడా అవ్వకుండా పది రోజులు కౌంటింగ్ అయిన పదో రోజులే ఇరవై ఆరు అంటే ఇరవై రోజులు కౌంటింగ్ అయిన ఇరవై రోజులకి మీనా గారికి యార్డర్ అలా ఇచ్చాడు యాక్ట్ అన్నా మారిందా ఇది చెప్పవలసినటువంటి అవసరం ఉంది ఎందుకంటే దీని మీద చాలా చర్చ జరుగుతుంది ఇది స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఐదు మండలాలు నేను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎలా జరుగుతుంది ఇవన్నీ కూడా కొన్నాళ్ళు టైం ఇచ్చి ఒక దీన్ని ఎందుకంటే ఇంకా ఇనీషియల్ స్టేజ్లో ఉంది ఏదో రెక్టిఫై చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు కొన్నాళ్ళు టైం ఇచ్చి వీటి మీద మాట్లాడతాను మెయిన్ మార్గదర్శి ఇష్యూలో వాళ్ళు చేసిన రిక్వెస్ట్ చంద్రబాబు నాయుడు గారికి రావంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ అది కొంచెం ఆయన బాగా అందేలా చేయండి ఇది ఇది కొత్త పచ్చ కాలేదు ఆయన ఎప్పుడూ మరి దసరాలు పెట్టేయడం అనేది అసలు దసరాలు ఏమో ఉంచట్లేదు అన్నీ కూడా కంప్యూటర్లో లోడ్ చేస్తున్నారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక తగలబెట్టారు కదా అంతకుముందు ఏదో కోర్టులో తగలబెట్టేశారన్నారు కోర్టులో దసరాలు ఈ నెల్లూరులో ఇప్పుడేమో చంద్రబాబు నాయుడు గారు వచ్చాక యాక్షన్ తీసుకుంటారు తీసుకున్నానండి తప్ప ఏకాయ అంటే రూల్ మ్యాప్లో అయితే తగలేసే టైం వచ్చినప్పుడు ఏదో ఈ పద్ధతి ప్రకారం ఇంతమంది ఉంది తగలయాలి చూపించాలి అని తగలకపోతే ఆయన తగలడిపోతారు అక్కడ ఇప్పటికే ఆ కో వీటిలో పోలీస్ స్టేషన్లోకి వెళ్ళామనుకోండి అంత వాసన వచ్చేస్తుంటుంది ఏంటో అంటే పేపర్ల వాసన అన్ని పేపర్లు పెట్టుకుని ఉంటారు వాళ్ళు పాతవి కొత్తవి చదల పట్టేసి ఎందుకు ఇలా చదలపట్టేసి తీసేయచ్చు కదండి రేపు వాళ్ళు వచ్చి అడుగుతాడు బాబు ఆ కైతే తీసిరా అంటాడు చెలపట్టేసి నేను చూపిస్తే సరిపోద్ది అని చెప్పి ఇవన్నీ ఏంటంటే కొత్త విషయాలు ఇవన్నీ ఎక్కడ నేను వెళ్ళలేదు ఇప్పుడు చంద్రబాబు తప్పులు జగన్ తప్పులు మీద మళ్ళీ వేరే ప్రశ్న పెడతాం ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్